మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో దినసరి కూలీ పని చేసుకుంటూ తమ కుటుంబాలను పోషించుకుంటున్న సామాన్య ప్రజలు కూరగాయలను కొనుక్కొని తినలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే కూరగాయల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయని అంటున్నారు. కిలో టమాటా ఎనభై నుండి వంద రూపాయలు, కిలో మిర్చి వంద రూపాయలు, కిలో బెండకాయ ఎనభై రూపాయలు, కిలో కాకరకాయలు నూట ఇరవై రూపాయలు ఉండటంతో కూరగాయలను కొనుగోలు చేసే వినియోగదారులు ఓకాంతు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పెరిగిన నిత్యావసర ధరలతో ఇప్పటికే సామాన్య ప్రజలు సతమతమవుతున్నారని, మరోవైపు పెరిగిన కూరగాయల ధరలతో సామాన్యుడు కూరగాయలు కొనాలంటేనే భయపడుతున్నాడు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెరిగిన నిత్యావసర ధరలను తగ్గించి కూరగాయల ధరలు కూడా సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా తగు చర్యలు చేపట్టాలని పలువురు సామాన్య ప్రజలు ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తున్నారు.
దినసరి కూలి పని చేసుకుంటూ తన కుటుంబాలను పోషించుకుంటున్న సామాన్య ప్రజానీకం కూరగాయలు కొని తినే పరిస్థితి లేదు. ఎందుకంటే కూరగాయల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి అంటున్నారు. తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో మనం ఉన్నాము. ఈ మార్కెట్లో వివిధ కూరగాయలను తెచ్చి విక్రయిస్తున్న వ్యా వ్యాపారస్తులను అడిగి తెలుసుకుందాం కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయని. అమ్మా నమస్తే.
నమస్తే అండి.
ఈ టమాటా కిలో ఎట్లమ్మా?
టమాటా కేజీ వచ్చేసి అరవై రూపాయలు అమ్ముతాను.
బెండకాయ ఎట్లమ్మా?
బెండకాయ కేజీ వచ్చి అరవై రూపాయలు అమ్ముతాను.
మిర్చి
పచ్చిమిర్చి కిలో వంద రూపాయలు అమ్ముతాను.
అమ్మా
కొత్తిమీర అయితే కేజీ రెండు వందలు అమ్ముతాను.
అమ్మా ఇది కాకర.
కాకరకాయ నూట ఇరవై కేజీ, బీరకాయ నూట ఇరవై. అన్నీ బాగా రేట్లు ఉన్నాయి. మేము ఏది కొందామన్నా వెయ్యి రూపాయలు ఉన్నది. పది కిలోలు ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు ఉన్నది. తక్కువ రేట్లు లేవు.
ఈ కూరగాయలు ఎక్కడి నుండి దిగుమతి చేసుకుంటున్నారు మీరు?
ఖమ్మం, వరంగల్.
మీకు ఎలా పడుతుంది ఒక బాక్స్ కిలో టమాటా?
టమాటా బాక్స్ వచ్చేసి పదమూడు వందలు, పద్నాలుగు వందలు పడుతున్నాయి. మేమైతే ఎనభై అమ్మాలి టమాటా. ఇక తొర్రూరులో ఇక అరవై అమ్ముతారు, కానీ ఎనభై రూపాయలు ఎవరు అమ్మినా సిటీలో అయినా ఎక్కడైనా.
ఓకే అమ్మ, ఓకే ఓకే. అమ్మ కిలో టమాటా ఎట్లా ఉన్నది?
ఎనభై రూపాయలు అండి. ఎనభై కేజీ, ఎనభై గట్ ఎనభై రూపాయలు కేజీ.
గట్టిగా గట్టిగా. మిరపకాయ మిర్చి ఎట్లున్నది?
మిర్చి పావు కేజీ నలభై రూపాయలు.
ఈ బెండకాయ,
యాభై కేజీ.
చిక్కుడుకాయ అమ్మ,
చిక్కుడు అరవై రూపాయలు కేజీ.
దోసకాయ ఎట్లున్నదమ్మా?
దోసకాయ యాభై కిలో.
క్యారెట్ ఎట్లుందమ్మా కిలో? కూరగాయలు కొనడానికి వచ్చిన వినియోగదారుని అడిగి తెలుసుకుందాం కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయి, ఏమేమి మీరు కొంటున్నారు, ఎలా కొంటున్నారు అని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న ఏం పేరు?
పురుషోత్తం.
అన్న కూరగాయలు కొనడానికి వచ్చారా మీరు ఇప్పటికి?
అవును.
ఏమి కూరగాయలు తీసుకుందానికి వచ్చారు?
టమాటా, బెండకాయ, దోసకాయ.
కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయి?
ఆకాశాన్ని అంటే ధరలు ఉన్నాయి.
అంతే అన్న, కూరగాయలు తీసుకో తీసుకునేందుకు అవకాశం ఉన్నదా కొనేందుకు?
లేదు, మామూలు జనాలు తట్టుకునే పరిస్థితి లేదు.
ఓకే అన్న, thank you. ప్రభుత్వాలు మారినా సామాన్య ప్రజల బతుకులు మారుత మారడం లేదంటున్నారు.
ఒకవైపు నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతున్నాయి, మరోవైపు కూరగాయల రేట్లు పెరగడం వల్ల సామాన్య ప్రజలు కూరగాయలను కొనడానికి భయపడుతున్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించి, కూరగాయలు ధరలు కూడా తగ్గించి సామాన్య ప్రజలు కూరగాయలు కొనే విధంగా ఉండ ఉండేటట్లు చేయాలని ప్రభుత్వాలను కోరుకుంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.